హల్లెలూయా. యేసుక్రీస్తుర్ ప్రశస్తమైన నామమ్యా తమెన్ సేన మార్ వందనాలు కర్రిచు. మార్ ప్రేమేర్ బాయి, మార్ ప్రేమేర్ భియా, మార్ ప్రేమేర్ యాడి, మార్ ప్రేమేర్ బాపు, తమెన్ సేన యేసుక్రీస్తుర్ నామమ్యా వందనాలు కర్రిచు. దేవ్ ఏ లోకమేన घणो ప్రేమించోచ. కసన్ కతో आपणेन రక్షణ దేన, आपणेन నవో జీవితమేన దేన, आपणेन ఆచ్చో వాటేన చలాయన దేవ్ ఏ లోకమేన ఆతాణేన్ కత్రాయికో నిందెలు, కత్రాయికో అవమానాలు, కత్రాయికో భరించో. భరిస్తాణేన్ आपणेन నిత్య రాజ్యమేన వారసత్వమేన కల్పించో. కాబట్టి ఏక్ మణ లూకా సువార్త 13వ అధ్యాయము 10 నుండి 13 వచనాలు आपण సదవతో సాంభళ. విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు 18 ఏళ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేకుండెను. యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది యున్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపర్చెను. యేసు ప్రభు సమాజ మందిరమే కతో ఆరాధన కర్రే जे చర్చిమా కాయ్ కతో ఏక్ భూతడి పకడ్ మేలి జకుణో ఏక్ మహిళ కతో ఏక్ స్త్రీ ऊ काई कर्री कतो 18 సంవత్సరాలేతి ఓన భూతడి పకడేతాణేన్ ఓర్ కడేన నవా నాకి. అయితే ऊ काई कीदी कतो ఆదివార ఆరాధన దినమ్యా యేసు ప్రభుర్ మందిరమే ఆతాణేన్ ప్రార్థన కర్రి जना యేసు ప్రభు ऊ 18 సంవత్సరాలేతి కడ నవన్ छ जे ओ స్త్రీని దేక్తాణేన్ యేసు ప్రభు తూ స్వస్థ పరచబడచికే కతో తూ బాగు ఏవణో కన్ కేలేరిచికే కన్ కేతాణి పూస్తాణేన్ ఈ అబ్బా నజరేయుడైన యేసుర్ నామమ్యా తూ దయ్యమేతి విడుదల తోన్ జరగచ కన్ కేతాణి యేసు ప్రభు అయితే ఏక్ వాత్ కన్నా కేతేసా ఓర్ కడ సూద్ వేజతాణి హుబ్రేగి. అయితే అబ్బ छ जे ఏ సమాజమ్యా తూ అవమానమేతి వంగన్ చీకే, घर्या दोग दाळेती विस्कन नवन छीके। कोनी कस्तो बेटी बेटार पेंడ్లి येरी कोनी कन बाधाती नवन छीके। कोनी कन कस्तो ए लोकम्या అనేకమైన నిందలేతి, అవమానాలేతి తు వంగన్ छीके। భార్య గ్వార్ గ్వాణిర్ భర్తార్ మధ్యమా, భార్యార్ మధ్యమా సమాధానం छेनी जू तम విడన్ వంగన్ छोके। ఒకవేళ బాపేర్ మధ్యమా, బేటార్ మధ్యమా, యాడిర్ మధ్యమా, బేటిర్ మధ్యమా, హను కుటుంబ కలహాలేతి ఎక్కినెక్ ప్రేమించనజు బాధాతి వంగన్ छोके। ఒకవేళ తమ్ ఓ బాధామా छो तो మార్ ప్రేమేర్ భాయిబందో, తమేన జమీన ఆకాశమేన తయారు కిదో జోకణో యేసు ప్రభు ఆజ్ తమేన బలారోచ. కసన్ కతో ఏ ప్రపంచమ్యా తు కేరి ఢైన్ జావస్తోయ్ తోన సమాధానం కలిగేని. ఏ లోకమ్యా తు కేరి ఢైన్ జావస్తోయ్, తు కుణసే డాక్టర్ కన్ జావస్తోయ్, తు కుణసే బావా భక్తే కన్ జావస్తోయ్, తోన జబ్బు ఆచ్ వేని, తారు ఉపరే భుదురి ధాసేని, తారు ఉపరే జబ్బు జాయని. తు కన్నా అయితే నజరేయుడైన యేసు ప్రభున తు కన్నా అయితే ఈ 18 వర్షేర్ ఏక్ మహిళ కుక్కన్ కేతాని యేసు ప్రభు సమాజ మందిరమే ఆతాని, యేసు ప్రభున ఆరాధిస్తాని, యేసు ప్రభు ఓన్ దేక్తాని, ఢైం బలాతాని, కుక్కనైతే ఊ దయ్యమేతి విడుదల పొందాని, ఓర్ కడు సూద్ వెజతాని, ఊ లాంబ్లచ్ కు హుబ్రెగిచ్కో. తు సదానిన్ అనేక సమస్యలేతి, అనేకమైన బాధలేతి బాధపడతానిన్, ఇరుకులేతి, ఇబ్బంది అంతి, కేని కేసకేస్ని అత్ర బాధమా తు ఛీ కాయ్. ఆజ్ మార్ ప్రేమేర్ భాయిబందో, తమేన మార్ యేసు ప్రభు బలారోచ్. తమార్ సమస్యమాతి తమేన విడుదల కరుకన్, తమార్ బాధలేతి తమేన విడుదల కరుకన్, తమార్ అనారోగ్యమేతి తమేన విడుదల కరుకన్, తమార్ అప్పుల బాధతి తమేన విడుదల కరుకన్, తమేన అసమాధాన స్థితి అయితే తమేన సమాధానం కలిగించుకన్. లోకమేన ఘణో ప్రేమించరు జోకణో మార్ యేసు బాపు తమేన ఆజ్ ప్రేమాతి ఆహ్వానం కర్రోచ. తమ్ ఆవో. ఒకవేళ మరియమ్మ యేసు ప్రభున ఓర్ గర్భమ్యా పాడి జూ, ఓర్ గర్భమ్యా యేసు ప్రభును పాడతానేన్, ఓన్కు జన్మ దిని జూ, తు ఒకవేళ ఆజ్ ఈ వాక్యమేన్ సామళతాని, తు యేసు ప్రభు ఢై తార్ సమస్యలేతి, తార్ బాధలేతి, తార్ రోగమేతి ఒకవేళ తు ఆవుకన్ ఇష్టపడన్ ఆవస్తో, 18 वर्षेर ये स्त्रीन స్వస్థ కిర్దోజునో దేవ్ ఆజ్ తోన్ బలారోచ, తోన్ స్వస్థ కర్చు కేరోచ, తోన్ స్వస్థత కరు కేరోచ, తోన సమాధానం దూ కేరోచ, తోన నెమ్మది దూ కేరోచ, తోన అప్పుర్ బాధ మైది విడుదల కరు కేరోచ, తార్ ఖేతారి వాడిన దీవించు కేరోచ, తార్ కుటుంబమేన్ దీవించు కేరోచ. తూ ఏ లోకమే छ जे సైతానేన, ఏ లోకమే छ जे బాధలేమా తూ ఒకవేళ చోడన్ ఆయ్స్ని తో తూ ఓతీస్ నశిస్ జావస్. ఒకవేళ మార్ ప్రభు గొప్పవోడు, మార్ ప్రభు మన సహాయం కరచ కనుకతానిన్ తూ ఒకవేళ దేవేఢై నమ్మన్ తూ ఆస్తో 18 వర్షేర్ ఏ మహిళార్ కడ్ కుసుదోయిగిజు తూ తార్ ప్రతి బాధ మైతి, తూ తార్ ప్రతి సమస్య మైతి, తూ ప్రతి అసమాధాన స్థితి ఐతి తోన్ దేవ్ విడిపించచ. తూ కన్నా అయితే యేసు ప్రభు కన్ తూ నమ్మించుకో జన తార్ సమస్యలు సేన దేవ్ విడిపించచ. కాబట్టి మార్ ప్రేమేర్ భాయి బంధో, ఏ లోకమేన, ఏ లోకమే छ जे కామ్ దేని జేన తమ్ ఇష్టపడతానేన్, ఓన ఎక్కువగా ప్రాధాన్యత దేతానే తమ్ ఓమా నశించో మత్. మార్ ప్రేమేర్ యేసు ప్రభు, మార్ భూమి జమీన ఆకాశమేన సృష్టించో జగుణ యేసు ప్రభు తోన బాగు కరు కన్ బలారోచ. తూ ఆజ్ అబ్బజ్ మార్ యేసు ప్రభు నమ్మన్ తూ ఆస్తో తోన్ దేవ్ అబ్బజ్ చీపన్ బాగు కరు కన్ కేరోచ. ఏ వాక్యమేన దేవ్ దీవించును కన్ యేసు నామమే ప్రార్థన కర్రిచు బాపు. ఆమేన్.